గడువులోగా దరఖాస్తు చేసుకోవాల్సిందే. కారుణ్య నియామకంపై హైకోర్టు తీర్పు. సో మనం చూసుకున్నట్లయితే కారుణ్య నియామకాలకు సంబంధించి జీవో 687 ప్రకారం ఏడాదిలోగా దరఖాస్తు చేసుకోవాల్సిందేనని, గడువు దాటిన తర్వాత దరఖాస్తు ఆధారంగా నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న తన భర్త 2011 ఏప్రిల్ 2న మరణించారని, కారుణ్య నియామకం కింద తనకు ఉద్యోగం ఇవ్వాలంటూ మహబూబాబాద్కు చెందిన కె భాగ్యలక్ష్మి వర్సిటీకి దరఖాస్తు చేసుకున్నారు. గడువు దాటిన తర్వాత 2013 మార్చిలో దరఖాస్తు చేసిన నేపథ్యంలో నియామకం చేపట్టలేమని 2014 మేలో వర్సిటీ తిరస్కరించింది. దీనిపై భాగ్యలక్ష్మి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇటీవల విచారించిన సింగిల్ జడ్జి శాఖాధిపతికి 2011లో దరఖాస్తు చేసిన అధికారులు చర్యలు తీసుకోలేదని, అందువల్ల ఆమెకు ఉద్యోగం ఇవ్వాలంటూ ఈ ఏడాది ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. సో దీన్ని సవాల్ చేసి వర్సిటీ దాఖలు చేసిన అప్పీలుపై ప్రధాన న్యాయమూర్తి మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా. సో ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆదేశాలు జారీ చేశారు. దీన్ని సవాల్ చేస్తూ ఎప్పుడైతే చేశారో అప్పుడు ధర్మాసనం విచారణ చేపట్టింది. 2011లోనే దరఖాస్తు చేసినట్లు తగిన ఆధారాలు లేవని పేర్కొంది. 14 ఏళ్ల తర్వాత ఇప్పుడు నియామకానికి ఉత్తర్వులు ఇవ్వడం సరికాదంటూ సింగిల్ జడ్జి ఉత్తర్వులను అయితే రద్దు చేసిందనమాట. సో ఈ విధంగా కారుణ్య నియామకం అయితే పోగొట్టుకోవడం అయితే జరిగింది. అందువల్ల హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది కారుణ్య నియామకాలపై. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.